ప్రజాస్వామ్య వ్యవస్థలో జర్నలిజంది కీలక పాత్ర అని, సమాజంలో జరుగుతున్న మంచి చెడులను విశ్లేషించి ప్రజలకు సమాచారం అందించడం జర్నలిస్టుల ప్రధాన బాధ్యత అని సిద్దిపేట ప్రెస్ క్లబ్ జర్నలిస్టు సంఘం జిల్లా అధ్యక్షుడు రంగాచారి అన్నారు. ఇటీవల సిద్దిపేటలో కొందరు వ్యక్తులు, సంస్థలు జర్నలిజం ముసుగులో బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఈ వ్యవహారాన్ని తాము జర్నలిస్టులుగా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వారి చర్యలను తాము ఎంత మాత్రం సమర్థించలేమన్నారు. జర్నలిజం ముసుగులో బెదిరింపులకు పాల్పడే వ్యక్తులు, సంస్థల పట్ల ఎవరైనా చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో జర్నలిజంది కీలక పాత్ర అని, సమాజంలో జరుగుతున్న మంచి చెడులను విశ్లేషించి ప్రజలకు సమాచారం అందించడం జర్నలిస్టుల ప్రధాన బాధ్యత అని సిద్దిపేట ప్రెస్ క్లబ్ జర్నలిస్టు సంఘం జిల్లా అధ్యక్షుడు రంగాచారి అన్నారు. ఇటీవల సిద్దిపేటలో కొందరు వ్యక్తులు, సంస్థలు జర్నలిజం ముసుగులో బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఈ వ్యవహారాన్ని తాము జర్నలిస్టులుగా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వారి చర్యలను తాము ఎంత మాత్రం సమర్థించలేమన్నారు. జర్నలిజం ముసుగులో బెదిరింపులకు పాల్పడే వ్యక్తులు, సంస్థల పట్ల ఎవరైనా చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చన్నారు.
దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో కొంత సోషల్ మీడియా విస్తరించిన తర్వాత కొన్ని దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. ఇటీవల కాలంలో కొంత సిద్దిపేట ప్రాంతంలో జరుగుతున్నటువంటి పరిణామాలను, మా దృష్టికి వస్తున్నటువంటి అంశాలను ఒకసారి మేము కనుక పరిగణలోకి తీసుకుంటే ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి, బాధ కలిగించేటువంటి విషయాలు మా దృష్టికి వస్తున్నాయి. అవి చాలా బాధ కలుగుతూ ఉన్నది. ఇది సమాజానికి, జర్నలిజానికి అంత మంచిది కాదు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం, వ్యక్తిగతంగా తాము లాభపడడం కోసం కొంతమంది వ్యక్తులను, కొంతమంది సంస్థలను, ప్రభుత్వ, ప్రైవేటు వ్యవస్థలను టార్గెట్ చేస్తూ వాళ్లను ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సిద్దిపేట ప్రెస్ క్లబ్ కానీ, సిద్దిపేట జిల్లా జర్నలిస్ట్ సంఘం కానీ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు.